నూజివీడు నియోజకవర్గం ప్రజల ఆకాంక్ష మేరకు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపనున్నట్లు చెప్పిన మంత్రి పార్థసారథి అరిగిపల్లి గ్రామంలోని పీహెచ్సి సెంటర్లో స్వస్థ నారీ స్వశక్తి పరివార అభియాన్ కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం దేశ ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న మంత్రి పార్థసారథి నూజివీడు పట్టణంలో ఇటీవల కురిసిన వర్షాలకు ముంపు గురైన ఎన్టీఆర్ కాలనీ, మొగుల్ చెరువు, బాపునగర్, పెద్ద చెరువు ప్రాంతాల్లో పర్యటించి స్థానిక ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్న మంత్రి పార్థసారథి ఎన్టీఆర్ కాలనీలో సీసీ రోడ్డు నిర్మించినప్పటికీ డ్రైనేజీ నిర్మాణం చేయకపోవడంతో వర్షం పడిన సమయంలో వచ్చే వరద నీరు రోడ్లపై నిల్వ ఉండి ఇబ్బందులు పడుతున్నట్లు మంత్రి దృష్టికి తీసుకొచ్చిన స్థానికులు రెండు నెలల్లోపు ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో డ్రైనేజీల నిర్మాణం పూర్తి చేయడంతో పాటు త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం వాటర్ ట్యాంకు నిర్మాణం కూడా చేస్తామని హామీ ఇచ్చిన మంత్రి బాపునగర్ సమీపంలోని సుబ్బన్న చెరువు నిండి బయటకు వస్తున్న వర్షపు నీరు ఇళ్లలోకి చేరుతుందని ఆ సమస్యను పరిష్కరించాలని మంత్రి దృష్టికి తీసుకొచ్చిన స్థానికులు.
చేసి పంపించేయచ్చు.
అంతేనా?
ఇది చాలా easy sir.
ఫెసిలిటీ కదా? అవునా?
Visual inspection with acetic acid.
ఓ, ఇదే Acetic acid అంటే బ్లడ్తో చేస్తారా లేకపోతే
ఇది ఎసిటిక్ యాసిడ్. లేదు సార్, ఫైవ్ పర్సెంట్.
కజిన్ సార్, బాబాయ్ ఆర్డీఓ రిటైర్డ్ కజిన్ సార్.
ఎవరు?
మా కంకిపాడు నుంచి వచ్చాను సార్ నేను. కంకిపాడులో మీరు ఓపెనింగ్కి వచ్చాను.
అవునా?
నేను నాంచారా వెళ్ళి
ఓకే.
ఇచ్చారు సార్ చార్జ్.
అవును, మొన్న వచ్చి రాజు
ఈరోజు చార్జ్ తీసుకుంటాను.
తీసుకుంటున్నారా? ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి పట్టుకోండి.
రండి సార్.
ఓకే.
కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేస్తే
ఫంక్షన్ టెస్ట్ అన్ని దీంట్లో వస్తాయి సార్. ఇది blood cell counter sir, complete blood picture ఇవన్నీ దీంట్లో వస్తాయి
Okay, good.
Sir. ఆ poster sir, eat right programme ఉంది సార్ ఇండియాలో. ఈట్ రైట్ ప్రోగ్రామ్ లో బ్యాలెన్స్ డైట్ సార్. ఏది మనం సరిపడా తినాలి, ఏది ఏది మనం లిబరల్ గా తినాలి, ఏది మనం తక్కువ తినాలి, ఏది అవాయిడ్ చేయాలి.
ఓకే okay okay food training.
ఇది food triangle sir. ఇది So main programme ఇక్కడ రూరల్ ఉమెన్ కి
ఏది ఎక్కువ తినాలి?
Fruits and vegetables.
Food ఇస్తున్నారా? ఏమైనా సమస్య ఉందా? సో హ్యాపీగా ఉండు. ఈ టైంలో చాలా హ్యాపీగా ఉండాలి, చక్కగా కలలు కంటా ఉండాలి. మంచి బాబు పుట్టాలని. God bless you, God bless you. God బాబాయ్నా? చూసారా? గట్టిగా నో ప్రాబ్లం.
సరే ఫస్ట్ సార్, చిన్న సమస్య సార్.
ఓకే అమ్మా.
ఇండక్షన్ స్టవ్స్ వచ్చాయి సార్ అంగన్వాడీ సెంటర్స్కి. అది.
భారత్ మాతా కే మాతరం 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 మాతరం. ఆర్థిక నాయకత్వం, ఆర్థిక నాయకత్వం.
మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం.
నిండు నూరేళ్లు మోడీ గారు వర్ధిల్లాలి. నిండు నూరేళ్లు మోడీ గారు వర్ధిల్లాలి. నిండు నూరేళ్లు మోడీ గారు వర్ధిల్లాలి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
మూడు సంవత్సరాన్ని క్యారీ ఇచ్చి మమ్మల్ని ఎవరు పట్టించుకున్న దారులు లేరు. ఈ రోజు మీరు రావటమేనండి మాకు.
లేరు, నిజమే.
చేతి ఎంత మన వచ్చినాక కట్టాం కదా.
అది వచ్చారు కాదండి, అక్కడ మునిగిపోయి మునిగిపోయి
చూడండి సార్, మీరు ఒకసారి అటు
అయ్యా తప్పండి తప్పండి సార్ చూస్తారు, కొంచెం తప్పండి. అదిగోండి ఆ చివరింటికి వెళ్ళిపోతాయండి నీళ్ళు. ఈ రోజు నీళ్ళు అలా మేము ఒక నెల పోతాయండి ఆ నీళ్ళు ఇరిగిపోయి పిల్లలు బడికి వెళ్తా లేవు. మురికి నీళ్ళు, పురుగులు, దోమలు, జ్వరాలు, అవి వాసన కంపండి.
జరాలు బాధలు పడుతున్నామండి, ఎవ్వరు పట్టించుకోరండి ఎన్టీఆర్ కాలనీ ఎవరు పట్టించుకోరు.
ఇరవై మూడు సంవత్సరాల మాట మాకు ఇదే బాధ అండి. ఈ మధ్య ఇగో ఈ మోటార్లు పెట్టి నీళ్లు అవుతున్నారండి. సరైన పంపులు లేవు మాకు, సైడ్లు లేవు. ఆడోళ్ళు ఆడోళ్ళు మురికి కాలువలు కూడా కొట్టుకున్నారండి జుట్లు పట్టుకొని.
ఆ జుట్లు జుట్లు
పోలీస్ స్టేషన్ కూడా వెళ్తున్నారండి.
మాట్లాడి
మొన్నే జరిగిందండి యుద్ధం కూడా ఈ బాజార్లో జరిగింది. మురికి నీళ్ళు ఎలా ముందు పోసుకున్నారు.
మా నీళ్ళు మా ఇళ్ళ ముంగడికి వస్తానని పట్టుకుంటున్నారు.
మా ఇంటి ముందు మా ఇంటి ముందు మా ఇంటి ముందు మా ఇంటి ముందు పోసుకొని దెబ్బలాట జరిగింది. మాకు సైడ్ లాగా నానా బాధలు పడుతున్నాండి ఆడవాళ్ళం.
ఆ రెండేళ్ళు సైడ్లు పంపించండి, ఏమొద్దు అయ్యగారు, మాకు కావాల్సింది అదొక్కటే.
పిల్లల్ని ఎత్తుకొని ఆ బజార్ రోడ్డు మీద తిప్పుకొని బడికి పంపించుకుంటున్నామండి.
అసలు
అంత నరకం అనిపిస్తున్నాం. మాకు సైడ్లు తీపించండి, మీకు చాలా వందనాలు.
సిదుగు బతుకు కాదు కానీ కొద్ది రెండు సైడ్లు పంపించండి మాకు, పైకి లేపించండి చాలు.
ఎందుకంటే మాకు సైడ్లు ఈ ఒక్క మునిగిపోయిన రోడ్డు ఒక పైకి కూడా లేపించండి. మాకు చాలు, మేమేం కోరుకోవట్లేదు.
ఇవేమొద్దు,
గోతులు పోసారు, రోడ్లు మట్టి తీసేసి సిమెంట్ రోడ్డు చూడండి.
గోతులే గోతులే, ఏం లేదు, గోతులే రోడ్లు.
మీరు తప్పండి, కొంచెం తప్పండి. సిమెంట్ ఆయన కూడా మేము నమస్కారం చేసాం. ఏమంటే చీమాకండి డౌన్ అండి నీళ్ళండి అంటే నీళ్ళలో మేము నడుస్తున్నామండి నెల కూడా.
అది చూడండి ఒకసారి, మీరు చూడండి సార్, పెద్ద సార్ నాడు చూడండి, చూడండి ఆ బాధలు చూడండి, పేదల బాధలు, పేదల బాధలు మీరందరూ ఒకసారి చూడాలండి.
అగో చూడండి ఆ గోతులు పెట్టి అసలు ఎట్టాగా మరి. తప్పండి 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 బాబు, మీరు తప్పండి కొద్దిగా.
మీలాంటి వాళ్ళు పట్టించుకోవాలి అధికారులు.
అంత భయంకరమైన స్థితిలో ఉన్నాం. మాకు మాత్రం ముఖ్యంగా సైట్లు కావాలండి.
చూడండి మా బాధలు చూడండి మీరు.
మీకు చాలా ఇది ఉంటుందండి.
మాట్లాడేస్తారా? మీరే మాడతారా?
సరే మాట్లాడండి.
మెయిన్ రోడ్ ట్రైన్ కట్టించేస్తాం. ఓకే, రెండు నెలల్లో
చాలండి మాకు, చాలండి. మాకు కొద్దిగా రోడ్డు పైకి లేపితే చాలండి ఇక అంతే అండి.
రోడ్లు పైకి లేపలేదు.
దాన్ని మాకు చాలండి. అంతగానే మేము ఏం అడగమండి మిమ్మల్ని, మేము అంతగానే కోరుకోవట్లేదు.
హలో
ఆడవాళ్ళు కొట్టుకొని చచ్చిపోతున్నారు.
నమస్తే ఈ గారు. ఈ గారు ఇక్కడ ఒక ఎస్సీ కాలనీలో, ఎస్సీ ఎస్టీ కాలనీలో ఒక ఇరవై లక్షలు ఎంత ట్వంటీ ఫైవ్ ల్యాక్స్తో డ్రైన్స్కి ఏదో ప్రపోజల్ పంపించారు. చాలా రోజులు ఏంటంటే పంపించి. Okay, in anticipation of the approval నేను వాళ్ళకి టెండర్ పిలవమంటాను. ఎందుకంటే మొన్న వచ్చిన భారీ వర్షాలకి మొత్తం మునిగిపోయి ఇళ్లలోకి నీళ్ళు నీళ్ళు వెళ్ళిపోయి మోటార్లతో దాన్ని డ్రైన్ అవుట్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా చాలా కమ్యూనికే డిసీజెస్ అన్నీ కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. సో మేము టెండర్ పిలిచేసి పని స్టార్ట్ చేస్తాము. మీరు ఫోన్ మీద అప్రూవల్స్ ఇస్తారో ఆన్లైన్లో అప్రూవల్ ఇస్తారో, సీఎం గారేమో మాకు ఫైల్ ఒక రోజులో క్లియర్ చేశారా, హాఫ్ డేలో క్లియర్ చేశారని చెప్పేసి మొత్తం క్యాబినెట్లో అందరి మధ్యలో మాట్లాడతారు. మీరు మాత్రం ఎన్ని రోజులైనా కూడా అదేంటో ఫైల్ ఫైల్ అంటారు. మరి ఏంటో నాకు అర్థం కాదు.
No, no, whether you discuss or you don't discuss, I will call for the tender tomorrow itself. You, you take necessary action online. Yes, it should be done. Okay? ఎప్పుడు భారీ వర్షాలు వచ్చినా కూడా నూజివీడులోని కొన్ని ప్రాంతాల్లో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ప్రత్యేకంగా పేదవాళ్ళు నివేశ నివసించే ప్రాంతాలు ఎక్కువగా ఉన్నాయి. ఎన్టీఆర్ కాలనీ కానివ్వండి, బాపు నగర్ కానివ్వండి, లేదు ఇక్కడ ఇది మొగల్ చెరువు ప్రాంతం కానివ్వండి, ఈ ప్రాంతాలన్నీ కూడా ముంపుకు గురవుతున్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. సో దీనికి ఒక పర్మనెంట్ డ్రైనేజీ వ్యవస్థని ఏర్పాటు చేసుకున్నట్లయితే మరి సిలువుగట్టు దగ్గర నుంచి వచ్చే వర్షపు నీళ్లు కానివ్వండి, డ్రైనేజీ వాటర్ కానీ ఏదైతే ఉందో వాటన్నింటినీ కూడా మొగల్ చెరువులో తీసుకొచ్చే వ్యవస్థ నూజివీడులో కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని దశాబ్దాల నుంచి ఉంది. ఇప్పుడు సమస్య ఏమిటంటే ఇక్కడ నివాస ప్రాంతాలు పెరిగిపోవటం మూలంగా కానివ్వండి, మరి కొండల మీద నుంచి వచ్చే అధిక వర్షపాతం ఫోర్స్తో వస్తుంది కాబట్టి ఉన్న కాలువలు కూడా ఎరోడ్ అయిపోయి తీవ్ర సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. దీనికోసం అవకాశం ఉన్న చోట్లల్లా పర్మనెంట్ డ్రైన్ కడతాం. ఉదాహరణకి ఎన్టీ మన ఎన్టీఆర్ కాలనీలో ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి వెంటనే మెయిన్ రోడ్లో ఏదైతే ఉందో అక్కడ పర్మనెంట్ డ్రైన్ కడతాం. అదేవిధంగా పక్కన ఏదైతే మామిడి తోటలు ఉందో మామిడి తోటలో నీళ్లు కూడా, అంటే పైనుంచి వచ్చిన నీళ్లు మామిడి తోటని దాటి గట్టు మట్టి గట్టు వేసినా కూడా దాన్ని బ్రీచ్ చేసుకుంటూ లేకపోతే ఏదో ఒక రూపంలో రోడ్ల మీదకి వస్తున్నాయి కాబట్టి ఆ పొలం బార్డర్లో ఒక కాలువ కచ్చా డ్రైన్ తవ్వుతానికి కూడా ప్రతిపాదన చేశాం. అదేవిధంగా మరి బాపు నగర్ మీదకి ఏదైతే మన రావిచర్ల సైడు కాలువ, అదేం కాలువ, సుబ్బయ్య కాలువ, సుబ్బన్న చెరువు, అది నోటిఫైడ్ చెరువు కాదనుకుంటాను నాకు తెలిసి, పట్టా ల్యాండ్లే. కాకపోతే పల్లంగా ఉండటం మూలంగా అక్కడ నీళ్లు స్టాగ్నేట్ అయ్యి అక్కడంతా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎక్కడైతే తూము ఎప్పటి నుంచో ఉందో ఆ తూములో నుంచి కనుక నీళ్లు వచ్చినట్లయితే బాపు నగర్లో ఇళ్ళ మీద పడే పరిస్థితి కూడా కనపడతా ఉంది. సో ఇప్పుడు మేము మున్సిపల్ శాఖ వారిని ఏం కోరామంటే ఎక్కడైతే అనువుగా ఉంటుందో ఆ సుబ్బన్న చెరువులో నీళ్ళని తీసుకొచ్చి ఈ మొగల్ చెరువులో కలపడానికి ఏ రూట్ అయితే అనువుగా ఉంటుందో, ఏ రూట్లో అయితే ప్రజలకి తక్కువ ఇబ్బందులు అవుతాయో అవన్నీ కూడా చూడమని చెప్పి చెప్పాం. ఎక్కడెక్కడైతే కల్వర్ట్లు కావాలో ఆ కల్వర్ట్లు పర్మనెంట్గా కట్టించే ఆ పైప్ కల్వర్ట్లు తీసేసి పర్మనెంట్ కల్వర్ట్లు కూడా కట్టిస్తా అని చెప్పేసి మనవి చేస్తాను. నాకు తెలిసి ఒక ఇరవై ఐదు ముప్పై లక్షలు ముప్పై ఐదు లక్షలు అన్నారు, దానికి కూడా వెంటనే శాంక్షన్ చేస్తామని చెప్పేసి మనవి చేస్తాను. మరి అదేవిధంగా త్రాగునీటి సమస్య కూడా కొంత చెప్తా ఉన్నారు. ఎక్కడెక్కడైతే టెంపరీ ఓవర్ హెడ్ ట్యాంక్స్ కావాలో సింటెక్స్ ట్యాంక్స్తో కానివ్వండి ఏదన్నా, అంటే కృష్ణా నది నీళ్లు వస్తూ ఉన్నాయి, రోజు ఇడిచి రోజు వాళ్ళు ఇస్తూ ఉన్నారు. కానీ రోజు అవసరాల కోసం అటువంటి నీటి వసతి కూడా ఏర్పాటు చేద్దామని చెప్పేసి ఆలోచన చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా ఎన్టీఆర్ కాలనీలో విద్యుత్ సమస్య ఎప్పటి నుంచో ఉందంటే దానికి మరి నా సొంత నిధులతో వైర్ అది అరేంజ్ చేసి వాళ్ళ కరెంట్ కనెక్షన్ కూడా ఇప్పించే కార్యక్రమం చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. మరి ఈ నూజివీడు నియోజకవర్గ ప్రజల ఆకాంక్షల మేరకు నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. క్యాబినెట్లో కూడా ఆ చర్చ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాను. కాకపోతే ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది అనేక ఆకాంక్షలు ఉన్నాయి ప్రజలకి. నూజివీడు, కైకలూరు వీళ్ళందరికీ కూడా కృష్ణా జిల్లాలో కలవాలని, ఎందుకంటే ఎప్పటి నుంచో వచ్చింది కాబట్టి. కానీ ఏలూరులోంచి రెండు నియోజకవర్గాలు తీసేస్తే మిగిలిన ఐదు నియోజకవర్గాలతో ఏ విధంగా తయారవుతుంది జిల్లా? సో అనేక విషయాల్ని మరి కమిటీ పరిశీలిస్తూ ఉంది. తప్పుకోకుండా మరి దీన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని చెప్పేసి నేనైతే ఒత్తిడి చేస్తున్నా. కానీ కొంత ఆలోచించాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంటుంది. ముఖ్యమంత్రి గారికి కూడా ఆ అవకాశం ఇవ్వాలి. అంటే అన్ని ప్రాంతాలని చూసి ప్రజల ఆకాంక్షలు దృష్టిలో పెట్టుకుని అన్నిటి కూడా దృష్టిలో పెట్టుకుని తగు నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ఆశిస్తాను.
అంటే సీఎం గారు కూడా మన మనకి ఎన్నికల ప్రచారంలో భాగంగానే చెప్పారు కదా.
ఎస్ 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 వారికి కూడా గుర్తుంది, ప్రచారంలో భాగంగా నేను కూడా చెప్పానని చెప్పేసి కూడా అన్నారు. తప్పకుండా అదే అప్పుడు అన్నా కూడా కొన్ని ఇప్పుడు కైకలూరు కైకలూరు చెప్పుండకపోవచ్చు, కానీ వాళ్ళకి కూడా కావాలంటున్నారు. సో మరి అమరావతి వచ్చిన తర్వాత కొత్త జిల్లా అంటున్నారు. వీటన్నిటిని పరిగణలో తీసుకుని చేస్తారు.